హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలతో మనమైతే పాయసం అయితే చేసుకోబోతున్నాము. మీరు కూడా ఈ పాయసాన్ని మీ ఇంట్లోనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బియ్యాన్ని మనం నీళ్ళల్లో వేసుకోవాలి. ఇంకా బెల్లం మరియు పాలు, ఇంకా జీడిపప్పులు, ఇంకా బాదం పప్పులు కావాలి. ఇదైతే బియ్యం పిండి, ఇది నెయ్యి, అలాగే మనకి ఇలాచీ పౌడర్ కూడా కావాలి. ఇప్పుడైతే మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని కొంచెం బెల్లం అయితే అందులో వేసుకుందాము. బెల్లం వేసుకొని అలాగే మరికొద్ది నీళ్ళు అయితే వేసుకొని మనమైతే ఈ బెల్లాన్ని బాయిల్ చేసుకోవాలి. మీరు కూడా చూడండి, ఇప్పుడు మీకు ఈ బెల్లం బాయిల్ అయినప్పుడు చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, మనం అలా కలుపుతూ ఉండాలి, మీరే చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెల్లం అయితే బాయిల్ అయిపోయింది. సో బాయిల్ అయిపోయింది కాబట్టి మనమైతే గ్యాస్ ఆఫ్ అయితే చేసుకుందాము. అలాగే గ్యాస్ దగ్గర పక్కన మనమైతే ఒక బౌల్ పట్టుకుని అందులో అయితే కొంచెం గిన్నెలో నీళ్ళు అయితే వేసుకొని కొంచెం బెల్లం తీసుకొని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి, ఈ బెల్లాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఆ బెల్లం కూడా బాయిల్ అవ్వాలి, అంటే ఆ బెల్లం మరగనివ్వాలి. తర్వాత మనమైతే బియ్యం పిండి అయితే అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, బియ్యం పిండి వేసుకొని మనమైతే గంటతో అయితే కలుపుకోవాలి. బియ్యం పిండి అయితే ఇందులో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే మనం బియ్యం పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూడండి మీరే, ఆ నీళ్ళు అన్నవి ఉండలాగైతే మారిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇదంతా కలిపి చపాతీ పిండిలాగా అయితే చేసుకోవాలి. చపాతీ పిండిలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనికి కొంచెం బాగా అతకడం కోసం మనమైతే ఇలా రౌండ్గా చుట్టేసుకుందాము. రౌండ్గా చుట్టేసిన తర్వాత మీకైతే చేతికి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం నెయ్యి అయితే చేతికి రాసుకోండి, నెయ్యి లేదా నూనె. ఇంకా ఈగ ఇక్కడ చిన్న బాల్స్లో చేసుకొని మనమైతే ఇలా రుద్దుకోవాలి ఫ్రెండ్స్. రుద్దుకుంటేనే మంచి సన్నంగా వస్తుంది కదా, ఈ విధంగా ఇలా సన్నంగా అయితే మనకి రావాలి. ఇలా సన్నంగా వచ్చి మనమైతే పక్కన సర్వింగ్ ప్లేట్లోనైతే వేసుకుందాము. ఈ విధంగా ఇలాగంతా చేయాలి ఫ్రెండ్స్ మనం. మీరు కూడా చూసేయండి. ఇప్పుడు నేను అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన పాల తాలికలు అయితే మా మమ్మీ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని అందులో కొంచెం అయితే నీళ్ళను వేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని నీళ్ళను వేసుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, మీకు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం సగ్గు బియ్యం ఉన్నది కదా, ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఈ సగ్గు బియ్యాన్ని అయితే మనం నీళ్ళల్లో వేసుకొని మనమైతే ఈ సగ్గు బియ్యాన్ని మనం బాయిల్ అయితే చేసుకోవాలి. మీరు కూడా చూడండి, మీకు ఎంత క్వాంటిటీ సగ్గు బియ్యం అయితే కావాలో అదైతే వేసుకోండి. ఇప్పుడైతే ఈ సగ్గు బియ్యం అయితే మాకు బాయిల్ అయిపోయింది కాబట్టి మనం ఇందాక కాచి చల్లారిన పాలనైతే మనం ఇందులో వేసుకుంటేనే మంచి సరిపోతుంది ఫ్రెండ్స్. మీరే చూడండి, ఇప్పుడైతే మనం పాలనైతే ఇందులో వేసుకుందాము. ఇప్పుడైతే మా మమ్మీ పాలనైతే ఇందులో వేస్తున్నారు. చూడండి, మీకు ఎంత పాలు సరిపోతే అంత పాలు వేసుకోండి. మేమైతే హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడైతే మనం ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక మనం ఇందాకలా చేసిన ఇవ్వండి చూడండి, ఇవన్నీ ఈ విధంగా ఇలా చేయాలని చూపెడతాను కదా, ఇవన్నీ ఇలా చేసుకుందాం ఫ్రెండ్స్. చేసుకున్నాక ఈ బాయిల్ అయిన పాలల్లో అయితే మనం వేసుకుందాము. మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే మా మమ్మీ మెల్లమెల్లగా వేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ పాల తాలికలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనమైతే పాల తాలికలు వేసుకునేటప్పుడు మనమైతే గట్టిగా కలపకూడదు. ఎందుకంటే ఈ పాల తాలికలు అనేవి అక్కడికక్కడే స్మాష్ అయిపోయి విరిగిపోతాయి కదా. చూడండి, మా మమ్మీ అయితే ఎంత నిదానంగా మెల్లగా అయితే కలుపుతున్నారు, మీరే చూడండి. అలాగా ఈ పాలు అయితే బాయిల్ అవ్వాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాయిల్ అయిపోయింది కాబట్టి మనం ఒక బౌల్ లాంటిది అయితే తీసుకోవాలి, హీట్ మిల్క్ అనే బౌల్లోనే. అందులో కొంచెం నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యిని ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఇప్పుడు జీడిపప్పులు బాదం పప్పులు అనేవి వేపుకుంటున్నాము. మీరే చూడండి, ఇప్పుడైతే ఇందులో మనం జీడిపప్పులు బాదం పప్పులు అనేవి వేపేసుకుందాము ఈ నెయ్యిలోనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేపేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. మీరే చూడండి, ఇప్పుడు మనం జీడిపప్పులు బాదం పప్పులు వేసేటప్పుడు మనమైతేనేమంచి రోస్ట్గా అయితే వేసుకోండి. మాడిపోతే మాడిపోతాయి అనుకోకుండా రోస్ట్గా అయితే వేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే ఇవి చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనం ఈ క్యాష్యూ నట్స్ ఇంకా బాదం పప్పులు అయితే వేగిపోయాయి కాబట్టి మనం ఒక బౌల్లోనైతే తీసుకుందాం ఫ్రెండ్స్. మీరే చూడండి, ఇప్పుడు ఇదంతా తీసుకుందాము, ఏవి లేకుండా. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ పాల తాలికల్లో అయితే మనం కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోవాలి. మీరు కూడా చూసేయండి. ఇప్పుడు బియ్యం పిండి అయితే వేసుకొని అందులో కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒక చిన్న స్పూన్ తోటి అయితే మనం కలుపుకోవాలి. కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, నీళ్ళు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మీరే చూడండి, కలుపుకొని ఇదైతే ఇందులో వేసారు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి ఇది చక్కగా ఉండడానికి అయితే మనం ఇందులోనైతే మనం వేసుకోవాలి. మీరే చూడండి, అప్పుడు ఇవంతా చక్కగా అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వేసుకున్నాం కాబట్టి మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరైతే ఫాస్ట్గా కలపకండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మా మమ్మీ అనేది మెల్లగా కలుపుతున్నారు. అయితే మీరే చూడండి ఫ్రెండ్స్, దీన్ని చాలా చాలా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఇలాచీ పౌడర్ని అయితే ఇందులో వేసుకుందాము. ఇలాచీ పౌడర్ కొద్దిగా సరిపోతుంది ఫ్రెండ్స్, అంత మిక్స్ అయ్యేటట్టుగా చుట్టూరు ఇలాచీ పౌడర్ వేసుకొని ఇప్పుడు మనం ఈ ఇలాచీ పౌడర్ని గంటతోటి అయితే మనం కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, ఇదైతే ఇరిగిపోతాయి. ఇప్పుడైతే మనం ఇందాకలా కిస్మిస్ అన్నది వేయించుకున్నాం కదా, అది కూడా ఇందులోనైతే వేసుకుందాము. కిస్మిస్ బాదం పప్పులు అవన్నీ వేయించుకున్నాం కాబట్టి ఇవి కూడా ఇందులో వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక పెద్ద పని అయితే చేయాలి, గ్యాస్ అనేది ఆఫ్ చేయాలన్నమాట.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని అలా చల్లార్చాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చాం కదా ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. దీన్ని చల్లార్చలేదు అనుకోండి, మనం ఇప్పుడు బెల్లం పాకం వేస్తాం కదా, ఆ బెల్లం పాకం అనేది విరిగిపోద్ది. ఇప్పుడు మనం చల్లార్చాం కాబట్టి మనకు పర్లేదు. చూడండి, మీరు కనుక చల్లార్చకపోతే చల్లార్చండి. ఇప్పుడైతే మనం ఒక టీ జాలి తీసుకొని అందులో అయితే బెల్లం అనేది రాకుండా మనమైతే ఉత్తి లిక్విడ్ రానిచ్చేటట్టుగా మనమైతే టీ జాలి తీసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఎందుకు ఇలా టీ జాలీలో వేస్తున్నామంటే మనం వేసేటప్పుడు నలకలు రాకుండా అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనమైతే బెల్లం సిరప్ అయితే వేస్తాం కదా, దీన్ని ఒక విధంగా మనం బెల్లం సిరప్ అనొచ్చు. ఇప్పుడు ఇదంతా వేస్తాం కాబట్టి చూడండి దీని కలరే మారిపోయింది. మనం చుట్టూలో కూడా మళ్ళీ కలుపుకోవాలి. చూడండి అసలు దీని కలరే మారిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసుకుని మనమైతే సర్వింగ్ బౌల్లోనైతే వేసుకుందాము. చూడండి అసలు ఇది ఎంత ఎక్కువగా ఉంది, చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. జీడిపప్పులు బాదం పప్పులు మీద వేస్తే ఇప్పుడైతే మనం జీడిపప్పులు బాదం పప్పులు ఇంకొంచెం మీద మీదనైతే వేసుకుందాము. చూడండి ఇవి ఎంత బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ చూడడానికి. ఇప్పుడైతే మనం చిన్న కప్పులోనైతే సర్వ్ చేసుకుందాము. మీరు కూడా చూడండి జీడిపప్పులు చూడండి, అసలు జీడిపప్పులు ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. మీరే చూడండి, నాకైతే ఈ జీడిపప్పులు అయితే చాలా బాగా నచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సర్వ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. అయితే మన ప్రసాదం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, మీకు ఇందాక సర్వ్ చేసి చూపెట్టాం కదా ఈ ప్రసాదము. చూడండి ఎంత బాగుందో ప్రసాదం అన్నది, జీడిపప్పులతో అయితే ఫుల్గా ఉన్నది. ఇప్పుడైతే మనం ఈ ప్రసాదాన్ని అయితే టేస్ట్ చేయబోతున్నాము. చూడండి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లోనే ఎంత అద్భుతమైన అందమైన ప్రసాదాన్ని అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇది వినాయకుడికి చాలా చాలా ఇష్టము. మీరు కూడా మీ ఇంట్లోనైతే ఈ ప్రసాదాన్ని అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.